దుబాయ్లో టీమిండియా అదరగొట్టింది. న్యూజిలాండ్తో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో నాలుగు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసింది. ఈ లక్ష్యాన్ని భారత్ ఆరు బంతులు మిగులుండగానే ఆరు వికెట్లు కోల్పోయి ఛేదించింది. రోహిత్ శర్మ డెబ్బై ఆరు, ఎనభై మూడు బంతుల్లో ఏడు ఫోర్లు మూడు సిక్స్లు కెప్టెన్ ఇన్నింగ్స్ తో అదరగొట్టాడు. విరాట్ కోహ్లీ ఒకటి తీవ్ర నిరాశపరిచాడు. శ్రేయస్ అయ్యర్ నలభై ఎనిమిది, అరవై రెండు బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్స్లు. కేఎల్ రాహుల్ ముప్పై నాలుగు, శుభ్మన్ గిల్ ముప్పై ఒకటి, అక్షర్ పటేల్ ఇరవై తొమ్మిది, హార్దిక్ పాండ్యా పద్దెనిమిది, రవీంద్ర జడేజా తొమ్మిది పరుగులు చేశారు. భారత్ ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడం ఇది మూడోసారి. రెండు వేల రెండులో శ్రీలంకతో కలిసి సంయుక్త విజేతగా నిలవగా రెండు వేల పదమూడులో ఇంగ్లాండ్ను ఓడించి ఛాంపియన్ గా అవతరించింది. తొలుత బ్యాటింగ్ చేసిన కివీస్ బ్యాటర్లలో డారెల్ మిచెల్ అరవై మూడు, మైకెల్ బ్రెస్వెల్ యాభై మూడుతో రాణించారు. రచిన్ రవీంద్ర ముప్పై ఏడు, గ్లెన్ ఫిలిప్స్ ముప్పై నాలుగుతో పర్వాలేదనిపించారు. Will young పదిహేను, కేన్ విలియమ్సన్ పదకొండు, టామ్ లెథమ్ పద్నాలుగు, మిచెల్ సాంట్నర్ ఎనిమిది పరుగులు చేశారు. నాథన్ స్మిత్ ఒక బాల్ ఆడగా నాటౌట్ గా నిలిచాడు. భారత్ బౌలర్లలో కుల్దీప్ యాదవ్ రెండు, వరుణ్ చక్రవర్తి రెండు, రవీంద్ర జడేజా, షమి చెరో వికెట్ పడగొట్టారు.